నమస్తే, welcome to Telugu One News. నేను మీ Fazal. Young MLA Lasya Nanditha road ప్రమాదంలో చనిపోయారు. అయితే నిజంగా ఇది రోడ్డు ప్రమాదమేనా, లేకపోతే ఈ ప్రమాదానికి వెనుక ఏమన్నా కుట్ర ఉందా అనే అనుమానాలు అయితే చాలా వ్యక్తమవుతున్నాయి. వరుసగా ఆమె 3 ప్రమాదాలు, అంటే 2 ప్రమాదాల నుంచి ఆమె తనను తాను కాపాడుకోగలిగారు. కానీ మూడో ప్రమాదంలో ఆమె చాలా దుర్భరమైన మరణం పొందారు, దుర్మరణం పొందారు. అయితే మనం ఆమె మరణంపై ఎందుకు డౌట్ వస్తుంది అంటే, వాళ్ళ సిస్టర్ నివేదితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఈ మరణంపై, ఈ ప్రమాదంపై తనకు అనుమానాలు ఉన్నాయని. అసలు అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఆ టైంలో ఆమె అక్కడ ఎందుకున్నారు? కొంతమంది ఏమో ఆమె సదాశివపేట నుంచి వస్తున్నారని, మరి కొంతమంది ఏమో ఆమె ఈ మేడారం జాతర నుంచి అని, ఇంకొంతమంది ఏమో ఆమె బాసర నుంచి వస్తున్నారని రకరకాలుగా చెప్తున్నారు. అంతా కన్ఫ్యూజన్. చివరికి ఏమైంది, ఆకాష్, ఆమె పియ్యగా ఉన్న ఆకాష్ని పోలీసులు విచారణలో ఆయన వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. ఆయన ఏం చెప్తాడంటే, ఈ సదాశివపేట్ వెళ్ళామని ఆయన చెప్తాడు. ఈ యాక్సిడెంట్కు ముందు ఆమె సదాశివపేటకు సంబంధించి కోనాపూర్ వెళ్ళే మార్గంలో ఉన్న మిస్కిన్ బాబా అనే దర్గాకు వీళ్ళు కుటుంబ సమేతంగా వెళ్ళారంట. అక్కడ దర్గాకు సంబంధించిన వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, వీళ్ళకంటే ముందు mla lasya nanditha కంటే ముందు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఆమె ఆ తర్వాత ఈమె వచ్చారని అక్కడ ఆ దర్గా నిర్వాహకులు చెప్తున్నారు. విషయం ఏంటంటే, ఈ దర్గాకు mla lasya nanditha అర్ధరాత్రి 12:30 వచ్చిందని నిర్వాహకులు చెప్తున్నారు. అక్కడ ఫార్మాలిటీస్, ఆ కొబ్బరికాయలు కొట్టడం, ఆ దర్గా దగ్గర కొంతసేపు కూర్చోవడం, దాదాపుగా 3 to 4 మధ్య వరకు, అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల సమయంలో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినట్టు అక్కడున్న నిర్వాహకులు అయితే చెప్తున్నారు. అయితే మొక్కులు చెల్లించడానికి ఆమె కుటుంబ సభ్యులతో వెళ్ళారు అనేది, అంటే ఈ ప్రమాదానికి ముందు ఆమె ఎక్కడి నుంచి వస్తున్నారనే దాని మీద సస్పెన్స్ అయితే క్లియర్ అయిపోయింది, అక్కడ ఆ దర్గాకి వెళ్ళారని. అయితే ఇతను చెప్పేది ఏంటంటే, ఆకాష్ వాంగ్మూలాన్ని బట్టి చూసుకున్నట్లయితే వీళ్ళంతా ఫ్యామిలీతో దర్గాకి వెళ్ళి రిటర్న్ వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆమె ఆకలి అవుతుందని చెప్పడంతో టిఫిన్ చేయడానికి తెల్లారుజామున వీళ్ళు మళ్ళీ వెళ్ళినట్టు అర్థమవుతుంది. అయితే అలా వెళ్ళే క్రమంలో యాక్సిడెంట్ అయింది, ఏం జరిగిందో నాకు అసలు మైండ్ బ్లాంక్ అయిపోయింది, నాకేం తెలీదు అని ఆకాష్ చెప్తున్నాడు. అదే రికార్డ్ అయింది అంతే. అక్కడి నుంచి ఏం అర్థం కావడం లేదు ఎవరికి, అంటే క్లారిటీ లేదు. ఈ విషయం అయితే ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. వీళ్ళు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటి దగ్గర విడిచిపెట్టి టిఫిన్ చేయడానికి అన్నట్టు వెళ్ళారు. మార్గమధ్యమంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత ఆకాష్ ఉదయం 5:15 ఫోన్ చేసి మా ఇద్దరికి దెబ్బలు తగిలాయి, లొకేషన్ కూడా షేర్ చేస్తున్నా అని ఫ్యామిలీ మెంబర్స్ నివేదితకు చెప్పినట్టు ఆమె చెప్తుంది. ఎవరు? లాస్య వాళ్ళ అక్క చెప్తుంది. తీరా వాళ్ళు వెళ్ళి అక్కడ చూస్తే, ఆ స్పాట్లో ఆ లొకేషన్కి వెళ్ళి చూస్తే చాలా దారుణమైన స్థితి ఉంది అనేది కూడా ఆమె వాదనలో మనకు అర్థమవుతుంది. మీకు గుర్తుందా, కొద్ది రోజుల క్రితం ఈ లాస్య నందితకు సంబంధించిన వాహనం ప్రమాదానికి గురైంది. అప్పుడు కూడా ఈ పిఏ ఆకాశే వాహనం నడుపుతున్నట్టు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ఒక టీవీ న్యూస్లో చూస్తే ఏమో దర్గాకి వెళ్ళి పూజలు చేసి వస్తుంటే ప్రమాదం జరిగిందని చెప్తే, ఇంకెవరో ఇంకొక ఇంటర్వ్యూలో బాసర నుంచి వచ్చేటప్పుడు ఈ ప్రమాదం జరిగిందని ఇంకొక న్యూస్లో చూసాం. అలాగే వాళ్ళ కజిన్ ఒక న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళి ఆమె వస్తుందని ఆమె అలాంటి వార్త కూడా టీవీలో ప్రసారం అయింది. జనరల్గా చూసినట్లయితే నందిత యంగ్ ఎమ్మెల్యే, ఆమెకు ఏజ్ 37 ఇయర్స్ ఉన్నాయి, ఇంకా ఆమెకు పెళ్లి కాలేదు. సామాన్యంగా ఆమె ఎమ్మెల్యే కూతురు, సామాన్యంగా చూసినట్లయితే దాదాపుగా 25 ఇయర్స్కే అమ్మాయిల పెళ్ళిళ్ళు అవుతాయి. కానీ ఈ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఒకవేళ పెళ్ళైతే హస్బెండ్ ఎక్కడ ఉన్నాడు అంటే, ఇక్కడ ఆ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, అంత్యక్రియలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ వీళ్ళ మదరే, వాళ్ళ అమ్మగారే తలగొరివి పెట్టడం చర్చనీయాంశమైంది. మనం కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రమాదానికి ఒక రోజు ముందు పార్టీకి సంబంధించిన కార్యకర్త ఎమ్మెల్యేని కలవటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలాసేపు, దాదాపుగా మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వరకు వెయిట్ చేసిందంట. మేడంకి హెల్త్ బాగలేదు కాబట్టి ఈరోజు కలవడానికి వీల్లేదని చెప్తే సాయంత్రం వరకు వెయిట్ చేసి ఆమె వచ్చేసింది. ఇమీడియట్గా నెక్స్ట్ డేనే ఈ వార్త చూసి ఆమె షాక్ అయినట్టు చెప్తుంది. మేడంకు ఆరోగ్యం బాగలేదని చెప్పి ఈ వార్త నేను నమ్మలేకపోతున్నానని ఆమె చెప్తుంటే అసలు ఏం జరిగింది అనేది ఎవరికి అర్థం కావడం లేదు. ఇంకో విషయం ఏంటంటే, రాత్రి 10 గంటల సమయంలో ఇంట్లో నుంచి బయలుదేరి వాళ్ళు బయటికి వెళ్ళారు. అంటే ఈ దర్గాకి వెళ్ళినట్టు మనకు అర్థమవుతుంది. నైట్ టైంలో దర్గాలో పనేంటి, అక్కడ నైట్ టైంలో అక్కడ పూజలు చేయడం ఏంటి అనేది కూడా ఒక విధమైన చాలా డౌట్స్కి అక్కడ ఏం జరిగింది అనే దాని మీద కూడా ఒక క్వశ్చన్ మార్క్ మిస్టరీగానే మిగిలిందని మనం చెప్పవచ్చు. అయితే ఆమె మృతదేహం పైన తాయెత్తులు ఉన్నాయి, దారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా ఇంకా క్లారిటీ ఏం రాలేదు. వాళ్ళ అక్క ముందు వేరే కారులోకి వెళ్ళిపోయింది. lasya nanditha అంటే వీళ్ళు ఫ్యామిలీ అంటే ఈ వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ముందే వచ్చారు, ముందే వెళ్ళిపోయారు. అయితే టోటల్గా చూసుకున్నట్లయితే ఈ ఫ్యామిలీ మొత్తం ఇంటికి చేరుకున్న తర్వాత అంటే ఆకాష్ పిఏ చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే టిఫిన్ చేయడానికి మళ్ళీ అంత దూరం ఔటర్ రింగ్ రోడ్ దాటి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆ టైంలో ఆ తెల్లారుజామున టైంలో అక్కడ దొరికే టిఫిన్ ఏంటి అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్గానే మారిపోయింది. దానిపైన డిస్కస్ అవుతుంది. అయితే ముందున్న టిప్పర్ను లాస్ట్ వెళ్తున్న కారు ఢీ కొట్టింది అంటున్నారు. ఒక టిప్పర్ ఈ మొత్తం స్లాబ్లు వేయడానికి తీసుకెళ్లే మెటీరియల్తో వెళ్తున్న టిప్పర్ కారును ఢీ కొట్టింది అంటున్నారు. అయితే ఒకవేళ అది నిజమైతే సీసీ కెమెరాలు ఏమైపోయినాయి? అప్పట్లో కేటీఆర్ కూడా చాలా గొప్పగా చెప్పుకునేవారు, మొత్తం సీసీ కెమెరాలో పర్యవేక్షణలో సిటీ అంతా ఉంది అని, ఔటర్ రింగ్ రోడ్పై టోటల్గా సీసీ కెమెరాలు పెట్టామని. అయితే అవి అన్నీ ఎందుకు రికార్డ్ కాలేదు? సీసీ కెమెరాలో అవి ఎందుకు పనిచేయలేదు? అసలు ఏం జరిగింది? ఖచ్చితంగా ఈ అమ్మాయి మరణం వెనుక ఏదో కుట్ర కోణం దాగుంది అనేది ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా చెప్తున్నారు. దీన్ని బట్టి ఆ పోలీసులు ఆ లైన్లో దర్యాప్తు చేయాలని కూడా వాళ్ళంతా కోరుతున్నారు, నియోజకవర్గ ప్రజలు కూడా కోరుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రమాదం వెనుక ఏదో దాచిపెట్టే ప్రయత్నం అయితే జరుగుతుందని ఇంట్లో వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్రమాదం జరిగాక mla lasya nanditha స్పాట్లో ఏం చనిపోలేదు, ఆమెని ఆసుపత్రికి తీసుకెళ్తే సమయంలో దారిలో చనిపోయింది అని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడిందని పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం ఆ టిప్పర్ కాంక్రీట్ తీసుకెళ్లేది అయి ఉండవచ్చునని, అయితే లాస్య వెళ్లే కారు బంపర్ నుంచి ఆ శాంపిల్ కూడా పోలీసులు సేకరించారని చెప్తున్నారు. ఆ టిప్పర్ ఆగకుండా ఎందుకు వెళ్ళిపోయింది? నిజంగానే టిప్పర్ ఢీకొట్టి అదుపు తప్పి రైలింగ్ను గుద్దుకొని ఆ 100 మీటర్ల స్పీడ్లో నుజ్జు నుజ్జు అయిపోయిందా అనేది కూడా క్వశ్చన్ మార్కు. వెనుక కూర్చుని ఉన్న lasya nanditha ముందు సీట్లకు గుద్దుకుంటే ప్రాణాలు పోయేంతగా ఎముకలు విరిగాయా, అది కూడా ఒక క్వశ్చన్ మార్కు. దానిపైన కూడా చర్చ జరిగింది. అంటే ఇంకేమైనా మిస్టరీ దాగి ఉందా, ఎప్పటికైనా ఈ మిస్టరీ వీడుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. తండ్రి ఆకస్మిక మృతితో ఆయన బాధ్యత తల మీద ఎత్తుకున్న ఈ యంగ్ mla lasya nanditha అదే నెలలో అంటే వాళ్ళ తండ్రి చనిపోయిన నెలలోనే వరుసగా అప్పట్లో 2 ప్రమాదాలు ఫేస్ చేసింది. ఇప్పుడు మూడవ ప్రమాదంలో ఆమె పైలోకానికి వెళ్ళిపోయింది. అయితే టోటల్గా ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, కుటుంబ కుటుంబానికి సంబంధించిన సభ్యులు కానీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ ప్రమాదం వెనుక కుట్ర కోణం ఉందా, అది తేల్చాల్సిన బాధ్యత పోలీసులపైనే ఉంది. ఈ ఆకాష్ అనే అతను కంటిన్యూగా, అంటే గతంలో జరిగిన ప్రమాదంలో కూడా అతను ఉన్నాడు, ఇప్పుడు కూడా అతను ఉన్నాడు. ఆయన మళ్ళీ దానికి సంబంధించి ప్రమాదం జరిగిన అంశాల్ని స్పష్టంగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు, మైండ్ బ్లాంక్ అయింది అని ఎందుకు అంటున్నాడు, ఆ విషయాలు ఆయన మీద పోలీసులు ఈ కేసులు పెట్టినప్పటికీ ఆయన మీద అంటే గట్టిగా ఆయన్ని విచారిస్తే అసలు నిజమేంటో తేలుతుందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు.